Hi friends, welcome to JIL JIL Telugu. భూమి మీద తరహాలోనే విశ్వంలో వేరే గ్రహాలపై జీవరాశి ఉందా? ఉంటే అవి ఏలియన్సేనా? మనుషుల కంటే ఎన్నో రెట్లు aliens వేగంగా ఆలోచించగలవా? మనకు మించిన టెక్నాలజీ aliens దగ్గర ఉందా? ఈ అన్వేషణ ఇప్పటిది కాదు, దశాబ్దాల క్రితం నుంచి కొనసాగుతూనే ఉంది. aliens ఉన్నాయనటానికి ఎన్నో ఆధారాలు కూడా తెర మీదకు వచ్చాయి. ఇటీవల కాలంలో aliens జాడ కోసం చైనా, అమెరికా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. ఆ ప్రయత్నాలేంటో చూసే ముందు మాదో చిన్న రిక్వెస్ట్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా జిల్ జిల్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. aliens జాడ కోసం చైనా ఎక్కువ ఆసక్తి చూపిస్తోంది. అందుకే వాటి కోసం ప్రపంచంలోనే అతిపెద్ద రేడియో టెలిస్కోప్ను తయారు చేసింది. 11,000 కోట్ల రూపాయల ఖర్చుతో చైనా దీన్ని రూపొందించింది. ఈ ప్రాజెక్టు పేరు ఫాస్ట్. ప్రపంచం మొత్తం చైనా ప్రయత్నాన్ని ఆసక్తిగా చూస్తోంది. 500 మీటర్ల చుట్టుకొలతతో ఉంటుంది ఈ టెలిస్కోప్. రౌండ్ షేప్లో గిన్నెలా కనిపించే ఈ టెలిస్కోప్లో 4600 ముక్కోణ ప్యానెల్స్ ఎంతో కీలకం. ఎంతో దూరంలో ఉన్న గ్రహాల్ని, తోకచుక్కల్ని, నక్షత్రాల్ని చాలా క్లోజ్గా చూపిస్తుంది. 5 ఏళ్ల పాటు ఎంతో శ్రమపడి తయారు చేసిన ఫాస్ట్ టెలిస్కోప్ రోదసీ రహస్యాలు మనకు ఈజీగా చెప్పేస్తుంది. ముఖ్యంగా ఏ గ్రహం మీదనైనా మనుషుల్ని పోలిన వాళ్ళున్నారా అనేది తేల్చడానికి టెలిస్కోప్ను ఉపయోగిస్తారు. అలాగే ఏ గ్రహం మీదైనా ఆక్సిజన్ ఉండి మనుషులు బతకగలిగే అవకాశం ఉందా అనేది కూడా టెలిస్కోప్ ఆధారంగా తెలుసుకునే అవకాశం ఉంది. వేల లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రహాల్లో జరిగే మార్పులను కూడా ఈ టెలిస్కోప్ చిటికలో పట్టేస్తుంది. అంతరిక్షంలో తిరుగుతూ ఉండే పల్సార్ అనే చిన్న నక్షత్రానికి రేడియో తరంగాల్ని అట్రాక్ట్ చేసే శక్తి ఉంది. రేడియో సిగ్నల్స్ కూడా పంపుతాయి పల్సార్లు. ఇలాంటి పల్సార్లు 100కు పైగానే ఉన్నాయట. 10 మైళ్ళ చుట్టుకొలతతో అయస్కాంత శక్తితో ఉండే పల్సార్లు అంతరిక్షం గురించి ఎంతో సమాచారాన్నిస్తాయి. పోర్టోరికోలో ఉండే యారిసిబో అబ్జర్వేటరీ నుంచే ఇప్పటి వరకు ఈ పల్సార్లను పరిశీలించేవారు. ఆకాశంలో తిరిగే లైట్ హౌస్ లాంటి పల్సార్లను గ్రహాంతరవాసులు ఉపయోగించే రేడియో ట్రాన్స్మిటర్లలా కూడా వీరు భావిస్తారు. ఈ పల్సార్ల నుంచి ఇప్పటికే వందల కొద్దీ సిగ్నల్స్ వచ్చాయి. వీటిని గ్రహాంతరవాసులు మనకు పంపినట్టు సైంటిస్టుల ఉద్దేశం. రోదసీలో ఎక్కడో జీవులు ఉన్నట్టు దీనివల్ల అర్థమవుతుందంటారు సైంటిస్టులు. చైనా ఫాస్ట్ టెలిస్కోప్ కూడా పల్సార్లు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఆధారంగానే పనిచేస్తుంది. పల్సార్ల నుంచి సమాచారాన్ని అందుకునేందుకు ఫాస్ట్లో ఏర్పాట్లున్నాయి. దీనికోసం పెద్ద పెద్ద టవర్లు ఏర్పాటు చేశారు. గ్రహాంతరవాసులు పంపే సిగ్నల్స్ క్లియర్గా అందటానికి కూడా ఫాస్ట్లో పవర్ఫుల్ టెక్నాలజీ ఉంది.
పీకే, krish లాంటి సినిమాలు చూసినప్పుడో, aliens ప్రస్తావన వచ్చినప్పుడో అసలు aliens ఉన్నాయా, ఎలా ఉంటాయి అన్న ఆసక్తి కలుగుతుంది. ఈ భూమి మీద కాకుండా ఇతర గ్రహాల్లోనూ జీవులు ఉన్నాయా, ఉంటే ఎలా ఉంటారు, మనలాగే బిహేవ్ చేస్తారా, వాళ్ళ ఆకారం ఎలా ఉంటుంది అని పలు ప్రశ్నలు పుడుతుంటాయి. చైనా, అమెరికా ట్రయల్స్ సక్సెస్ అయితే ఇలాంటి ప్రశ్నల్లో కొన్నింటికైనా సమాధానం దొరికి తీరుతుంది. ఇదండి ఏలియన్స్కి సంబంధించి ఇంట్రెస్టింగ్ వీడియో. మా వీడియో మీకు నచ్చేసిందనుకుంటాను. ఇలాంటి వాటి కోసం మా JIL JIL తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, signing off Jil Jil Telugu.